హరియాణలోని ఝజ్జర్లో రెండు ట్రక్కులు ఢీకొని అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ప్రమాదంలో చెలరేగిన మంటల కారణంగా రెండు వాహనాలు దగ్ధమయ్యాయి. వాహనాల టైర్లకు మంటలు అంటుకోవడంతో భారీ ఎత్తున నల్లటి పొగ పరిసరాల్లో అలుముకుంది. జహాజ్గఢ్ చూచక్వాస్ రహదారిపై ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని వెల్లడించారు. ఘటనాస్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
राजगढ़ से चुचकवास की तरफ।